హాయ్, ఇప్పుడు చాలా హాట్ టాపిక్గా మారిపోయిన అదానీ లంచం కేసు ఏంటి? దానికి జగన్కి ఉన్న సంబంధం ఏంటి? అదానీ కేసుల్లో జగన్ను america విచారించగలదా? గౌతమ్ అదానీ కేసులో మాజీ ముఖ్యమంత్రి జగన్ను america New York court విచారిస్తుందా? america court విచారణకు జగన్ వెళ్లాల్సి ఉంటుందా? అంతర్జాతీయ నేరస్తునిగా జగన్ను పరిగణిస్తారా? ఇంతకీ అదానీ కేసు పూర్వాపరాలు ఏంటి? ఇప్పుడు పరిశీలిద్దాం. అదానీ solar power ప్రాజెక్టుకి సంబంధించి america లో పెట్టుబడుల సేకరణ విషయంలో గౌతమ్ అదానీతో పాటు ఆయన అన్న కుమారుడు సాగర్ అదానీ కలిసి ప్రలోభాలకి గురిచేశారని, భారీగా ముడుపులు ఇచ్చి పెట్టుబడులు రాబట్టుకున్నారని America New York court public prosecutor అభియోగంలో పేర్కొన్నారు. అయితే ఇందులో ఏపీ మాజీ ముఖ్యమంత్రి జగన్ ప్రస్తావన ఎందుకు వచ్చింది? జగన్కు america లో అదానీ లంచం ఇష్యూకి సంబంధం ఏమిటి అనేది ప్రస్తుతం సామాన్యుల్లో నలుగుతున్న ప్రశ్న. అదానీ solar power ప్రాజెక్టు కంపెనీలో america లో లంచాలు ఇచ్చి పెట్టుబడులు రాబట్టినట్లు america New York prosecutor అభియోగం చేశారు. అయితే ఇందులో జగన్ పేరు నేరుగా ఎక్కడా ప్రస్తావించలేదు. ఏపీకి సంబంధించిన ఫారెన్ అఫీషియల్ అదానీ తన solar power పెట్టుబడుల కోసం పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచంగా ఇచ్చారని అభియోగంలో పేర్కొన్నారు. తప్పుడు మోటివ్తో మోసపూరితంగా పెట్టుబడులు సేకరించినందుకు ఎఫ్బీఐ గౌతమ్ అదానీ, సాగర్ అదానీలపై క్రిమినల్ అభియోగాలు మోపింది. ఈ క్రమంలో గత మార్చి నెలలో సాగర్ అదానీ ఫోన్ సీజ్ చేసి డాటా ఎక్స్ట్రాక్ట్ కూడా చేసింది. అయితే కేసులో జగన్ పేరు నేరుగా ప్రస్తావించకపోయినప్పటికీ ఏపీకి చెందిన ఫారెన్ అఫీషియల్గా పేర్కొంది. అలాగే america కు చెందిన సెక్యూరిటీ అండ్ ఎక్స్చేంజ్ కమిషన్ ఫిర్యాదుల్లో మాత్రం అప్పటి ఏపీ సీఎం ప్రస్తావన ఉన్నట్టు సమాచారం. అంతేకాదు, రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో సీఎంగా ఉన్న వ్యక్తి అంటూ స్పష్టంగా పేర్కొందంట. ఈ క్రమంలో సెక్యూరిటీ అండ్ ఎక్స్చేంజ్ కమిషన్ ఫిర్యాదు కొన్ని గొలుసుకట్టు సంఘటనలను ఫిర్యాదులో పేర్కొంది. దీని ప్రకారం రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు ఏడున అదానీ మొదటిసారి అప్పటి ఏపీ సీఎం జగన్తో భేటీ అయ్యారు. Solar energy corporation of India సిఫార్సుల మేరకు ఒప్పందం చేసుకున్నారు. నజరానాలను ఆశచూపి ఏపీతో పవర్ ఒప్పందం కుదుర్చుకున్నట్టు ఎఫ్బీఐ ఫిర్యాదులో పేర్కొంది. రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు ఎనిమిదిన గంగవరం పోర్టులో పది పాయింట్ నాలుగు శాతం వాటాను Adani ports and special economics zones లిమిటెడ్కు ఆరు వందల నలభై కోట్ల రూపాయలకు అప్పటి ఏపీ ప్రభుత్వం అమ్మినట్లు ఫిర్యాదులో పేర్కొన్నారు.
ఇక రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ పన్నెండున అదానీ జగన్ మరోసారి భేటీ అయినట్లు అభియోగ పత్రంలో పేర్కొన్నారు. రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ పదిహేడున Solar Energy Corporation of India Adani solar power ప్రాజెక్టును సిఫారసు చేస్తూ ఏపీ ప్రభుత్వానికి లెటర్ వచ్చింది. సెకీ సిఫారసుల ఆధారంగానే ఏపీ ప్రభుత్వం యూనిట్ ధర రెండు రూపాయల నలభై తొమ్మిది పైసల చొప్పున ఇరవై ఐదు సంవత్సరాలకు గాను రాజస్థాన్లోని అదానీ సోలార్ పవర్ ప్రాజెక్టుతో ఒప్పందం కుదుర్చుకుంది. దీనికోసం యుద్ధ ప్రాతిపదికన మరుసటి రోజే మంత్రివర్గ తీర్మానం చేసింది ఏపీ ప్రభుత్వం. ఈ విషయాన్ని కూడా అమెరికన్ సెక్యూరిటీస్ అండ్ ఎక్స్చేంజ్ కమిషన్లో పేర్కొన్నారు. ఈ కేసులో new York court prosecutor మొత్తం ఎనిమిది మందిపై అభియోగాలు మోపారు. అయితే new York court prosecutor మోపిన అభియోగాలలో కేవలం ఏపీ పేరు మాత్రమే లేదు. ఏపీతో పాటు ఒడిస్సా, తమిళనాడు, ఛత్తీస్గఢ్, జమ్మూ అండ్ కాశ్మీర్ ప్రధాన వాటాదారులుగా ఉన్నట్టు అభియోగంలో పేర్కొన్నారు. ఇప్పుడు ఈ కేసులో జగన్ను america new york court విచారిస్తుందా? ఇది గౌతమ్ అదానికి సంబంధించి america new York court అభియోగించిన కేసు. అయితే ఈ కేసులో మాజీ సీఎం జగన్ పాత్ర ఏంటి? జగన్ను america కోర్టు విచారణకు పిలుస్తుందా? లీగల్ విషయాలు ఏం చెబుతున్నాయి? నెక్స్ట్ ఎపిసోడ్లో వివరిస్తాం. అంతవరకు stay tune to Nation Today Telugu. Jai Hind.
For more updates, please do subscribe Nation Today.